రోజు స్పీకర్ ఎన్నికకి సంబంధించి విపక్షం వాకౌట్ అంటే ఒక రకంగా వాకౌట్ చేసినట్టుగానే మనం చూడాలి, లేదా బహిష్కరించినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. సో ఇది ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
కేశవ్ గారు, ఇప్పుడు రాష్ట్ర ప్రజలు వైసీపీ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. అంటే వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ స్థానాలు ఉంటే దానిలో కనీసం టెన్ పర్సెంట్ స్థానాలు పార్టీ గెలుచుకుంటే, అంటే పద్దెనిమిది స్థానాలు ఉండాలి. సో పదకొండే వచ్చింది కాబట్టి ప్రధాన ప్రతిపక్షం కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు స్థానాలు ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అనేకమైన కన్సెషన్స్ కూడా ఆల్రెడీ డే వన్ నుంచే ఇచ్చారు. ఉదాహరణకి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ద్వారా వచ్చేది అసెంబ్లీలోకి ఎంటర్ అవుతున్నప్పుడు వెహికల్ లోపలికి అలౌ చేస్తారు. కానీ దీని ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి అలౌ చేయక్కర్లేదు.
అవును
సాధారణ ఎమ్మెల్యేగానే మామూలుగా బయట వేరే చోట పార్కింగ్ ప్లేస్ లో పార్క్ చేసి నడుచుకుంటూ వచ్చారు. బట్ ఎగ్జామ్షన్ ఇచ్చారు, మీరు వెహికల్ తో రండి అని. అలాగే ప్రమాణ స్వీకారం సమయంలో కూడా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు అయిపోయినాక యాక్చువల్లీ ఆల్ఫాబెట్ ఆర్డర్ స్టార్ట్ అయిపోవాలి, ఏబిసిడి నుంచి స్టార్ట్ అయిపోవాలి, జే ఎక్కడ వస్తే అక్కడ అక్కడ అవ్వాలి.
అవును
అలా కాకుండా మాజీ ముఖ్యమంత్రిగా ఒక ముఖ్యమైన స్థానం ఇచ్చి మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేయించారు.
ఓకే.
సో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అడుగు ముందుకు వేసి మేము ఎటువంటి భేషజాలకి పోము, అసెంబ్లీ హుందాగా నిర్వహిద్దాము, మీరు ఎటువంటి ఇది లోను కావద్దు, అభద్రతా భావం లోను కావద్దు అని అనడంతో పాటు అయ్య అయ్యన్న పాత్రలు కూడా వారు కూడా నామినేషన్ వేశాక, స్పీకర్ నామినేషన్ వేశాక బయటకు వచ్చి ప్రెస్తో కూడా మాట్లాడుతూ, స్పీకర్ చైరు చాలా గౌరవప్రదమైంది, నేను కూడా అలా గౌరవప్రదంగా నడుచుకుంటా నడుచుకుంటాకి నా సాయశక్తిలో ప్రయత్నిస్తాను, నేను అలాగే దాని యొక్క ఔన్నత్యాన్ని కాపాడతాను, ఆ సీట్లో ఆ సీట్ యొక్క ఇది అటువంటిది, అవసరమైతే ప్రతిపక్షం ప్రధాన ప్రతిపక్షం లేకపోయినా ప్రతిపక్షానికి ఎక్కువ సమయం కావాలంటే ఎక్కువ సమయం కూడా ఇస్తాను, చర్చ జరగాలి, నేను ఆ సీటుకి గౌరవభంగం కాకుండానే ప్రవర్తిస్తానని కూడా ఆయన చెప్పారు.
అవును
సో ఈ సంకేతాల నేపథ్యంలో ఈ రోజు ప్రతిపక్ష పార్టీ వైసీపీ పార్టీ కూడా సభకు వచ్చి ఆ స్పీకర్ యొక్క ఎన్నికల్లో ఎన్నికలో ఒక రిచువల్ గా ఒక పద్ధతిగా ఫాలో అయ్యి జనరల్ గా ప్రతిపక్ష నాయకులు కూడా తీసుకుని వెళ్ళి చైర్లో కూర్చోబెడతారు స్పీకర్ని. ఆ రకమైన పద్ధతి చేసుంటే నిన్న ప్రధాన ప్రతిపక్ష అధికార పార్టీ చూపించినటువంటి జెస్చర్ కి ఒక అడుగుకి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ కూడా మరో అడుగు వేసింది.
అవును అవును
ఇక్కడ సుహృద్భావ వాతావరణంలో ప్రజా సమస్యల మీద చర్చ జరుగుద్ది అన్న మెసేజ్ రాష్ట్ర ప్రజలకు ఎల్లుండేది.
అవును.
అట్లీస్ట్ ఆ కోటి ముప్పై లక్షల మంది ప్రజలు ఏదైతే వైసీపీ పార్టీకి ఓట్లు ఇచ్చారో వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, మా యొక్క సమస్యలు రేపు అసెంబ్లీలో మాట్లాడతారు చేస్తారని హ్యాపీ ఫీల్ అవుతారు. బట్ దురదృష్టకరం ఈ రోజు పరిణామాలు చూసుకుంటే, ఇరవై రెండో తారీఖు జూన్ పరిణామాలు చూసుకుంటే వైసీపీ పార్టీ హాజరు కాకపోవడం అనేది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెటువంటిది.